చాలా ఫర్మ్గా ఉంటాం గుడ్ల వల్లేంటే మీ పని సిగ్గుందా మీకు మూడు వందల వీడియోలు ఉన్నాయా ఇవన్నీ తీశారా అన్ని యూనివర్సిటీలు తీస్తున్నారా ఎవరు చెప్పాడు మీకు అంటే ఆ పిల్లల భవిష్యత్తు అవసరం లేదు మీకు ఓసారి అక్కడ జరిగిన సంఘటన పట్ల పిల్లలు ఆవేశంగా ఉన్నారు ఆవేశంగా ఉంటే రాజకీయ నాయకుడుగా ఒక ఎల్డర్లుగా నా బాధ్యత ఏంటి ఆ పిల్లల్ని మెప్పించి ఏం జరిగిందో జరగలేదో అన్నీ ఎస్టాబ్లిష్ చేసి జరిగితే కఠినంగా శిక్షించి జరగకపోతే జరగలేదని చెప్పి వాళ్ళలో మనోధైర్యాన్ని నింపవలసిన మేము మూడు వందల వీడియోలు తీసేశారని చెప్పి ఆ మూడు వందల వీడియోలు ఉన్నాయని దేశమంతా పంపించి డిగ్నిఫైడ్గా ఉండే ఇన్ఫ్లుయెన్సర్ దగ్గర పెట్టిస్తారా మీరు ఏమనుకుంటున్నారు మీరు వాళ్ళు దగ్గర పెట్టుకోవాలా ఆడపిల్ల శీలాన్ని లెక్కలేని విధంగా మీ ఒక్కొక్కరు మనం చూస్తున్న ఆ పార్టీలో ఎలాంటి చరిత్రహీనులు ఉన్నారు ఆడబిడ్డల పట్ల ఎంత దారుణంగా ప్రవర్తించే ఉన్నారో మనం చూసాం కనీసం వాళ్లపైన యాక్షన్ తీసుకోకుండా ఏమీ లేని దెక్కడ నెపమేసి ఆడబిడ్డల భవిష్యత్తుని అంధకారంలో పెట్టే పరిస్థితి వస్తుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి అందుకే నేను ఒక టాప్ లెవెల్ ఎక్స్పర్ట్స్ కమిటీ వేశాను పోలీస్ ఆఫీసర్లు వేసాను నిగ్గుదేలుస్తాం అది నిగ్గుదేల్చడమే కాదు ఆ తర్వాత ఇలాంటి తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళని కూడా నోటీసులు ఇచ్చేంజ్ చేయాలని చేస్తాం ఇక్కడ ఒక భూతం ఉంది ఈ భూతం ఉన్నంత వరకు అందరూ భయపడతారు రావడానికని అలాంటి భూతమే అతను ఆ పార్టీ ఇది మంచిది కాదు నీ రాజకీయం కోసం ఇరవై నాలుగు గంటలు ఇదే పని అయితే ప్రజలు ఏ విధంగా హర్షిస్తారండి ఏ రాజకీయ నాయకుడైనా చేయాల్సింది ప్రజాహితం కోసం పనిచేయాలి ప్రజల్ని ఎంపవర్ చేయాలి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ఆలోచించాలి తప్ప సమాజం ఏమైపోయినా పర్వాలేదు అమరావతి రాకపోయినా పర్వాలేదు ఇండస్ట్రీస్ లేకపోయినా పర్వాలేదు ఆడబిడ్డలు ఏమైనా పర్వాలేదు అనే దరిద్రమైన రాజకీయం చేయడం కరెక్ట్ కాదు